సో ఇక్కడ దరిద్రుడైతే ఏం చేసే అవకాశం ఉంది? దొంగిలి దేవుని నామాన్ని వ్యర్థంగా ఎత్తుకోవడం. దరిద్రుడైతే అట్లా చేసే అవకాశం ఉంది. ఇప్పుడు నువ్వు దరిద్రుడిగా లేదా బీదగా ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న ఆ కొరతల్లో కూడా ప్రభువా నీవిచ్చిన దాన్ని బట్టి నీకు వందనాలు, నువ్విచ్చినావు అని సంతృప్తితో సంతుష్టితో భక్తి చేయగలుగుతావా లేదా అనేది పరీక్షిస్తాడు దేవుడు నీ జీవితం. పరీక్ష తర్వాత ఏమొస్తుందంటే మెప్పు వస్తుంది. నువ్వు అట్లా ఆ బీదరికంలో కూడా నమ్మకంగా దేవుని విషయంలో ఉండి దేవుణ్ణి మర్చిపోకుండా దేవుణ్ణి వదిలిపెట్టకుండా నువ్వు ఒకవేళ ఉంటే దేవుడు నెక్స్ట్ స్టేజ్లో నిన్ను తప్పకుండా ఆశీర్వదిస్తాడు. కాకపోతే అక్కడ మాత్రం దేవుడు నిన్ను పరీక్షిస్తాడు.